మధుపర్కాలు అయిన తర్వాత వెంటనే అల్లునికి బంగారు ఉంగరము అవి పెడతారు. మరి మీరు కూడా ఎవరైనా స్వామివారికి ఇచ్చేదని తీయచ్చు. అది మీ అల్లుని రాముణ్ణి అల్లునిగా భావించి ఉంగరం ఇస్తే మళ్ళీ మాత్రం మీకు రాదు. అది దేవాలయానికి అభివృద్ధి కోసం పోతుంది. ఇప్పుడు మాత్రం ఇక అట్లా సాధ్యం కాదు. మళ్ళీ బంగారం ధరలు కూడా మనకు అందకుండా పోతున్నాయి కనుక మామూలుగా భక్తితో మీరు చూసి రామ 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 అంటే చాలు. ఆంజనేయ స్వామికి ఏం అవసరం లేదట. మనం ఏదో కొబ్బరికాయలు అవన్నీ తీసుకొస్తా ఉంటాం కానీ ఆయనకి ఏం అవసరం లేదన్నాడు. నా ముందు ఎవరైనా రామ రామ అంటే చాలట. ఆయన తత్వమే అది. ఇరవై నాలుగు గంటలు రామనామ స్మరణ తప్ప ఆంజనేయ స్వామికి ఇంకో పని లేదు. శ్రీకృష్ణుని దగ్గర అర్జునునికి కృష్ణ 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 తప్ప ఇంకో పని లేదు. మనం కూడా రెండు పనులు మానుకొని ఇక్కడ రామ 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 అదే పని మన భోజనాలకు మధుసూదన్ రెడ్డి గారు కృష్ణారెడ్డి గారు పిలిచేదాకా రామ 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 అంటూ కూర్చుండే ప్రయత్నమే చేయాలి. ఇప్పుడు మధుపర్కాలని స్వామివారికి మనక్కడ చేతిలో పెట్టి అల్లునికి దాగిచ్చినట్టుగా సీత అమ్మవారు మన కూతురు, రామచంద్ర స్వామి మన అల్లుడు. అల్లుడైతేనే ఎక్కువ గౌరవంగా చూస్తాం, అమ్మవారు కూతురు అంటే ప్రేమగా చూసుకుంటాం. అందుకనే మానవుల కళ్యాణాలు ఒకటేసారి రామచంద్ర స్వామి దేవాలయాలలో అందరూ కూడా నిత్య కళ్యాణం పచ్చ తోరణం అంటుంటాం. అందుకని దేవాలయాలలో ప్రతిరోజు మనకు అది సాధ్యం కాదు కనుక సంవత్సరానికి ఒక్కసారి ఈ విధంగా ఘనంగా రామ కళ్యాణ మహోత్సవం చేసుకుంటాము. ఇప్పుడేమో ముహూర్తము, ముహూర్తం అంటే జీలకర్ర బెల్లము పెట్టేటువంటి కార్యక్రమం ఉంటుంది. అందరు కూడా చాలా జాగ్రత్తగా ఇప్పుడు అమ్మ జీలకర్ర బెల్లం కార్యక్రమం ఉంటుంది. పెళ్లిలోనైతే జీలకర్ర బెల్లం కాగానే అక్షింతలు వేసేది ఉంటుంది. మనం ఇప్పుడు మాటి మార్పు వేస్తే మొత్తం డిస్టర్బెన్స్ కనుక మొత్తం అయిన తర్వాత మధ్య మధ్యలో మాటి మాటికి అందరు లేస్తే మీరు ఇక్కడి నుంచి అటు పోయే వరకు మీకు తృప్తి పోతుంది, మళ్ళీ అక్కడ కొట్లాట. దానికి బదులు అంత కార్యక్రమం అయిన తర్వాత స్వామివారికి ఓడి బియ్యం పోసేవాళ్ళు, నమస్కారం చేసుకునే వాళ్ళు, పట్టకానికలు ఇచ్చేవారు, ఓడి బియ్యం పోసేవారు అందరూ కూడా చివరికి స్వామివారి దగ్గరికి వస్తే సరిపోతుంది. ఇప్పుడు మీ అందరి పక్షాన మేమే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. ఒక్కసారి అందరూ అనుకోండి, అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సీతారామచంద్ర పరబ్రహ్మణః పరిపూర్ణ కరుణా కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్ర స్వామి పరబ్రహ్మణః కళ్యాణ మహోత్సవ అంగత్వేన సుముహూర్తకాలే శ్రీరామనామ స్మరణం అహం కరిష్యే. ఇక్కడ మేము ఏం చేయలేకపోతున్నాం, ఒక రామనామ స్మరణ తప్ప.
జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి,
జై బజరంగబలి, జై బజరంగబలి,
జై బజరంగ్ బలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై బజరంగ్ బలి.
జై బజరంగబలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై బజరంగబలి.
మధుసూదన్ రెడ్డి గారు, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇక్కడ? మరి ఏంటి కొంచెం మన ప్రజలకు వివరిస్తారా?
జై సీతారాం. గత పదమూడు సంవత్సరాలుగా ఈ వెస్ట్ గాంధీనగర్ అభయాంజనేయ స్వామి దేవాలయం ప్రాంగణంలో అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం, సీతారాముల కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. వేలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణాన్ని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారు. అందరి భక్తుల సహకారంలో ఇది పద్నాలుగో సంవత్సరం కూడా సీతారాముల కళ్యాణం ఇక్కడ జరపబడుతూ ఉన్నది. ఈ కళ్యాణానికి సహకరించినటువంటి భక్తులు మరియు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ, అందరు హిందువులందరూ, ప్రతి హిందువు కూడా ఈ సీతారాముల కళ్యాణాన్ని కళ్యాణంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందుతూ ఈ హైందవ ధర్మాన్ని కాపాడవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి, జై సీతారాం.
మన్యం గారు, ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఈ పూజలు నిర్వహిస్తున్నారు? మరి ఇక్కడ కమిటీ యొక్క నిర్ణయాలా లేక మీ ఎవరైనా ఇండివిజువల్ గా పెడుతున్నారా ఇక్కడ?
లేదండి, గత సార్ చెప్పినట్టుగా గత పదమూడు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం ఆలయం యొక్క ప్రతిష్ట మొదలుకొని దాదాపుగా ఐదు సంవత్సరాల తర్వాత ఈ సీతారామ ఆంజనేయ కళ్యాణ మహోత్సవం ఇక్కడ జరపబడుతున్నది. గత పదమూడు సంవత్సరాల నుంచి కూడా కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కమిటీ, రెండు సంవత్సరాలకు ఒకసారి కమిటీ ఎన్నుకో ఎన్నుకోబడుతుంది నూతన కమిటీని. ఆ నూతన కమిటీ ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో ఆ నిర్ణయాలన్నిటిని కూడా ఈ కమిటీ సభ్యుల ఆమోదం చేత ఆమోదించబడి ప్రతి నిర్ణయం, ప్రతి పండుగ, ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆలయ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో జరపబడుతున్నది. దీంట్లో ఈ ఆలయం ఆలయం యొక్క కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఆలయ కమిటీ చైర్మన్తో సహకరించి ప్రతి ప్రతి కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరపబడుతున్నది. అదేవిధంగా ఈ ఆలయ కమిటీ యొక్క ఏదైతే మొదలు స్థాపించబడ్డప్పుడు ఏదైతే పదకొండు మందితో మొదలు కమిటీ నిర్మాణం ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత గత సంవత్సరం నుంచి దాదాపు ఇరవై రెండు మందితో నూతన కార్యవర్గం సారీ ఇరవై తొమ్మిది మందితో మరొక కమిటీ ఫార్మేషన్ చేసి అందరి ఆలయ ఈ వెస్ట్ కాలనీ యొక్క మొత్తం కమిటీ సభ్యులందరి చేత ఆమోదం చేసుకొని ప్రతి కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. Thank you. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఈ నరసింహారావు అన్నగారి చేత ప్రతిష్టా కార్యక్రమం ఇక్కడ చేతుల మీదుగా ప్రారంభమైంది. ఆ రోజు నుంచి కూడా ఇక్కడ ఆ పూజా కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగుతున్నాయి. వెస్ట్ గాంధీనగర్ కాలనీ వాసులంతా కూడా తమ వంతు సహకారాన్ని అందిస్తూ ఈ యొక్క కాలనీని మళ్ళీ గుడి యొక్క అభివృద్ధికి తోడ్పడుతూ ఉన్నారు. కొత్తగా వచ్చిన కమిటీ మెంబర్లు కూడా అందరూ కూడా వాళ్ళ భక్తి శ్రద్ధలతో వచ్చి కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కృష్ణారెడ్డి గారు, మరి ఇక్కడ మీరు ఏ హోదాలో ఉన్నారో కొంచెం చెప్తారా మీరు ఇక్కడ ఈ కమిటీ ఆలయంలో?
నేను ఈ గుడికి chairman. Colony west Gandhinagar colony పదమూడవ సంవత్సరంలో గుడి నిర్మాణం జరిగింది. అప్పటి నుంచి మేము కమిటీలో ఉన్నాము. ఇప్పుడు గుడి చైర్మన్ నేను. నా ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
మీరందరూ అక్కడ ఎంత
జై శ్రీరామ్. శ్రీరాముని యొక్క ఆశీస్సులు కలగాలని.
రవిచారి గారు, ఇక్కడ మీరు ఈ కాలనీలో ఏ వార్డు వస్తుంది?
ఇది ఫోర్టీన్త్ వార్డు వస్తుంది.
ఫోర్టీన్ వార్డులో మీ యొక్క హోదా ఏంటో కొంచెం చెప్తారా? మీ యొక్క నిర్ణయాలు ఇక్కడ ఏం జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి?
ఈ ఫోర్టీన్త్ వార్డు ఈ fourteenth ward colony general secretary నేను. ఈ కా ఈ గుడిలో మెంబర్ని నేను. ఈ సీతారాముల కళ్యాణానికి విచ్చేసిన భక్తులందరికీ నా వంతు ధన్యవాదాలు. ఇంకోటి, మా కమిటీ కూడా చాలా కలిసికట్టుగా పనిచేస్తున్నాం ఇక్కడ అందరము. దీనికి సపోర్ట్ చేసిన సైట్ న్యూస్ కూడా మేము కూడా చాలా సంతోషిస్తున్నాం. Thank you.